Hi friends, welcome to Telugu Channel. ఈరోజు వీడియోలో మనం ఒక హృదయ విదారకరమైన మన సమాజానికి సంబంధించిన ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది సుగాలి ప్రీతి కేసు గురించి. ఒక గిరిజన బాలికపై జరిగిన అన్యాయం మరియు ఆమె తల్లి న్యాయం కోసం చేస్తున్న వీరోచిత పోరాటం గురించి. అలాగే ఈ కేసులో హామీలు ఇచ్చిన నాయకులు ఏం చేశారు, రండి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం.
ఇంకా న్యాయం జరగలేదు. సిబిఐ దాకా వెళ్ళింది అంతే, ఇంకా న్యాయం జరగలేదు. మన గవర్నమెంట్ ఫామ్ అవగానే ఫస్ట్ కేసు సుగాలి ప్రీతిని తీసుకుంటాం.
2024 ఎన్నికల ముందు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సుగాలి ప్రీతి కేసు గురించి గట్టిగా మాట్లాడారు. జగన్కి ఒక చిన్న గులకరాయి తగిలితేనే విలవిల్లాడిపోతున్నాడే, 13 ఏళ్ల సుగాలి ప్రీతి ముందు నీ నొప్పి నొప్పేం కాదు జగన్ అంటూ లారీలెక్కి మరీ ప్రసంగాలు చేశారు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. కర్నూలులో ర్యాలీ తీసి ఈ కేసును సిబిఐకి అప్పగించాలని డిమాండ్ చేశారు. వారు డిమాండ్ చేసినట్టుగానే గత ముఖ్యమంత్రి ఈ కేసుని సిబిఐకి అప్పచెప్పారు. ఆయన ఆవేశం చూసి సుగాలి ప్రీతికి న్యాయం జరుగుతుందని, రాష్ట్ర ప్రజలు ఆయన అధికారంలోకి రావాలని కోరుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి, 14 నెలలు అధికారంలో ఉన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో రెండో ర్యాంకులో ఉన్న ఆయన సుగాలి ప్రీతి కేసు గురించి ఏం చేశారు? ఏమీ లేదు. సిబిఐకి కేసు అప్పగించినా సరే ఆ కేసు ముందుకు కదలడం లేదు. కోర్టులో ప్రభుత్వం చెప్పిందేమిటి? మా వద్ద సరైన స్టాఫ్ లేదు కేసు ఇన్వెస్టిగేట్ చేయడానికి. ఇదేనా న్యాయం కోసం ఆయన ఇచ్చిన హామీ? సుగాలి ప్రీతి తల్లి అంగవైకల్యం ఉన్నప్పటికీ న్యాయం కోసం వీరోచితంగా పోరాడుతున్నారు. అమరావతి వరకు యాత్ర చేస్తానన్నారు, కానీ పోలీసులు ఆమెను అరెస్ట్ చేశారు. పవన్ కళ్యాణ్తో మాట్లాడాలని అర్జీ పెట్టుకుంటే దానిని పక్కన పడేశారు. ఆమె అమాయకంగా నమ్మిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎందుకు స్పందించడం లేదు? సుగాలి ప్రీతి కేసులో ప్రధాన ముద్దాయిలు అప్పటి తెలుగుదేశం పార్టీ నాయకులు. జగన్కి ఈ విషయం తెలుసు, అందుకే కేసును సిబిఐకి అప్పగించారు. కానీ చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో ఉన్న ప్రభుత్వంలో ఈ కేసు ముందుకు పోవడం అసాధ్యం. ఒక గిరిజన బాలిక ఉన్నత చదువులు చదివి ఉన్నత స్థాయికి వెళ్ళాలనుకుంటే కుల మద్దతు, ప్రభుత్వ మద్దతు ఉన్న మృగాలు ఆమెపై అత్యాచారం చేసి చంపేశారు. సాక్ష్యాలు లేకుండా చేసి కేసును గాలికి వదిలేశారు. మా ఛానల్ తరపున ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, 4 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి మా డిమాండ్లు ఏమిటంటే, సుగాలి ప్రీతి కేసును విచారించడానికి వెంటనే ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని ఏర్పాటు చేయాలి. రెండవది, సాంఘిక సంక్షేమ శాఖల్లో చదివే విద్యార్థుల కోసం ఒక కఠినమైన చట్టం తీసుకురావాలి. రేపు జరిగే అసెంబ్లీ సమావేశాల్లో ఈ చట్టాన్ని ప్రవేశపెట్టాలి.
సుగాలి ప్రీతి కేసు కేవలం ఒక కేసు కాదు, ఇది మన వ్యవస్థలోని అన్యాయానికి, అసమానతలకు నిదర్శనం. పవన్ కళ్యాణ్ గారు, మీరు హామీ ఇచ్చారు, ఇప్పుడు ఆ హామీ నెరవేర్చండి. సుగాలి ప్రీతి తల్లి పోరాటానికి మద్దతు ఇవ్వండి. మీ గొంతు కూడా ఈ న్యాయ పోరాటంలో భాగం కావాలని కోరుకుంటున్నాం. కామెంట్లో మీ అభిప్రాయాలను చెప్పండి. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. న్యాయం కోసం పోరాడదాం. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you.